మోతీచూర్ బీట్రూట్ హల్వా ఇప్పుడు కాస్త తిని రుచి చూసి చెప్తాను మీకు. ఇది ఆరింది కదండి. హలో అండి, నమస్తే, బాగున్నారా అందరూ? ఈరోజు వీడియోలో ఇదేంటి సగ్గుబియ్యంతో ఒక స్పెషల్ స్వీట్, చాలా సింపుల్గా ఉండేది, ఎప్పుడంటే అప్పుడు కొంచెం తక్కువ టైం కేటాయించి ఈజీగా చేసుకునే ఒక స్వీట్ అనమాట మనం చేద్దాం ఈరోజు. ఈ ఈ స్వీట్ కోసం అండి రెండు కప్పుల సగ్గుబియ్యం, అవి కూడా సన్నటివి. ఇదిగోండి సన్నటి సగ్గుబియ్యం ఒక రెండు కప్పులు తీసుకుంటాము. ఇదిగోండి రెండో కప్పు. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి నానబెట్టాలి. ఫస్ట్ కడగడానికి ఇదిగోండి ఇట్లా కడిగేసిన తర్వాత నానబెట్టాలి. ఇట్లా గంట సేపు నానబెట్టుకున్న తర్వాత అవి బాగా మెత్తగా అవుతాయి. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. ఇదిగోండి నానిపోయింది చక్కగా, చూద్దాము. చూడు ఇంత చక్కగా నానింది కదా. ఇప్పుడు దీన్ని మళ్ళా ఈ నీళ్ళన్నీ స్ట్రెయిన్ చేసేసుకోవాలి, నీళ్లు లేకుండా వడగట్టేసుకోవాలి, పొడి పొడిగా ఉండేట్టుగా చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ మనం నేను చెప్పాను కదా ఇందాక వీడియోలో, నానబెట్టేసుకున్నాం, అయిపోయింది, వంచేసుకున్నాం. ఇప్పుడు దీన్ని స్వీట్ చేసుకుందాం. ఓకే, ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాం. దీనికి నెయ్యి అయితేనే బాగుంటుందండి, ఆయిల్తో చేయలేము, అంత అంత టేస్ట్ ఉండదు. ఏ స్వీట్ అయినా నెయ్యి ఉంటే దాని రుచే వేరు. అనిపిస్తుందా మూకుడు? ఫస్ట్ కాస్త నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకొని పెట్టేసుకుందాం. తర్వాత మళ్ళీ దీని సంగతి చూడొచ్చు.
కాస్త జీడిపప్పు, ఇది మన కిస్మిస్లు. కాస్త అట్లా ఉబ్బే వరకు పెంచుకోవాలి. నెయ్యి తొందరగా వేడైపోతుందండి, నూనెలాగా కాదు. దీని బాయిలింగ్ పాయింట్ చాలా తక్కువ. చెనక్కాయలాగా కనిపిస్తున్నాయి నాకు, పొడవుగా ఉంది. ఇప్పుడు జీడిపప్పు, పైగా కళాయి స్టీల్ది కదా, చాలా త్వరగా వేడైపోతుంది. అంతే, కరెక్ట్గా కలర్లోకి వచ్చాయి, తీసేస్తున్నా. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ మన నానబెట్టుకున్న సగ్గుబియ్యం. త్వరగా అంటుకుంటాయండి, అట్లా లేకుండా చాలా బాగా నానిపోయి ఉన్నాయి. ఊరికి అట్లా వేస్తుంటేనే ఉడికిపోతున్నాయి అన్నమాట. ఇందులో ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి కాస్త ఎక్కువనే పడుతుంది.
ఇట్లా థిక్ అవుతుంది కదా. ఓకే, ఇట్లా అవుతూ ఉంటే అయినా రికార్డ్ అవుతుంది. థిక్ అవుతూ ఉంటే మనకు తెలిసిపోతుంది కదా ఉడికే సంగతి. అంటుకోకుండా తిప్పుతూ ఉండాలి. చాలా సిమ్లో పెట్టి ఉడికించాలండి ఇది, ఎందుకంటే మనకు తెలుసుగా సగ్గుబియ్యం ఎట్లా అంటుకుపోతాయో. పెట్టి ఫ్రిడ్జ్లో బీట్రూట్ జ్యూస్ గ్లాసులో పెట్టించిన కింద డోర్లోన కానీ ఇక్కడ ఉంటుంది. ఉడుకుతుంది చూస్తున్నారా? మనం తిప్పుతుంటేనే ఇదో ఉడికిపోయిందండి ఆల్రెడీ. భలే కమ్మటి వాసన వస్తుందండి. ఇదిగో అది అదిగా అడుగున్న చూడు, తెల్ల తెల్లగా ఉన్నాయి కానీ అవి కూడా ఉడికిపోయినాయి. ఈ టైంలో యాలక్కాయలు పొడి వేసుకోవాలి. ఇది కొంచెం దంచి నాకు అది నల అట్లా కొట్టేసి కొట్టు, అది వెరీ గుడ్, మంచిగా మంచిగా వచ్చేస్తుంది. మనం రెండు కప్పుల సగ్గుబియ్యం తీసుకున్నాం కదండి. రెండు కప్పుల సగ్గుబియ్యంకి ఈ మాత్రం స్వీట్ వచ్చిందనమాట. అంటే పావు కేజీ పైనే ఉంటుంది ఇది. మనం స్వీట్ షాప్లో మోతీచూర్ లడ్డు ఉంది కదా, అది ఇంతకంటే ఎక్కువేం రాదు, ఇంకా తక్కువే వస్తాయి. చీప్ అండ్ బెస్ట్లో ఒక నెయ్యి ఒకటి కొంచెం ఖరీదైనది ఇందులో. ఈ టైంలో ఏం చేయాలంటే ఈ షుగర్ని పౌడర్ చేసేసి మనం ఈ కప్పుతోనే తీసుకున్నాం. ఇదే కప్పుతోటి మెల్లమెల్లగా దీన్ని యాడ్ చేస్తూ కలుపుకోవాలి. షుగర్ సరిపడినంత, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు, కానీ నేను దీంతో కొలత చూద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే పౌడర్ చేసింది, పౌడర్ చేయకపోతే ఏమవుతుందంటే అది కరగడానికి కొంత టైం పడుతుంది. అట్లా లేకుండా అడుగు పట్టకుండా చూడండి, అస్సలు అడుగు పట్టకూడదు, రెసిపీ పాడైపోతుంది. లేకపోతే ఆ సాఫ్ట్నెస్ అనేది పోకుండా పోయి కాస్త అన్నం మాడినట్టుగా అట్లా అవుతుంది అనమాట, గట్టిగా వచ్చేసి. అట్లా అస్సలు రాకూడదు దీనికి. ఇచ్చి నుండి కాస్త ఒక ఐదారు యాలక్కాయలు చితగ్గొట్టేసాను అనమాట. కొంచెం చిటికెడు సాల్ట్ ఇవ్వను, సాల్ట్ ఇవ్వనా కొంచెం. ఇప్పుడు ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటిదంటే బీట్రూట్ జ్యూస్. దీనికి బయట ఫుడ్ కలర్ వేస్తారు కదండి, ఈ కలర్ కోసం అట్లా నేను చేయట్లేను, న్యాచురల్గా కావాల్సింది. పైగా బీట్రూట్ అనేది మనకి ఎంత మంచిదో తెలుసు కదా, ఫుల్ ఆఫ్ ఐరన్ ఉంటుంది ఇందులో, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటవి. మన రెసిపీకి మంచి కలర్ రావడానికి బీట్రూట్ జ్యూస్ వాడుకుంటున్నాను నేను, చాలు సరిపోయింది. మళ్ళీ ఎక్కువ వేసామనుకోండి బీట్రూట్ దాని ఫ్లేవర్ వచ్చేస్తుంది మళ్ళీ. కలర్ చాలా బాగుంది కదా. నేను ఒకసారి స్వీట్ కూడా, ఏ స్వీట్లోనైనా చిటికెడు సాల్ట్ వేయడం వల్ల దాని టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది. ఒట్టి షుగరే మనకి టేస్ట్ని ఇవ్వదు. ఏ స్వీట్ అయినా సరే మీరు సాల్ట్ పడందే దానికి రుచే రాదు. నేను ఇప్పుడు చెక్ చేసుకుంటాను, షుగర్ సరిపోలేదండి. అంటే రెండు కప్పుల సగ్గుబియ్యంకి రెండు కప్పుల చక్కెర పొడి పడుతుంది అనమాట. ఇంకొకటి, సాల్ట్ వేయడం వల్ల షుగర్ కంటెంట్ కూడా తక్కువ అయిపోద్ది, ఎక్కువ షుగర్ అయిన అవసరం లేదు మనం. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది, ఇంకా చాలు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసేసి కలిపేయాలి. అంతే. ఇది కాస్త ఆరితే ఇంకొంచెం గట్టి పడుతుంది, అప్పుడు లడ్డూలాగా చుట్టుకోవచ్చు. చుట్టుకోని అవసరం కూడా ఏం లేదు, ఎట్లాగైనా దీన్ని తినేయచ్చు, హల్వా లాగా తినేయచ్చు.
అంతేనండి, బాగుంది. నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నా. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా వేడిగా తీసుకోవాలని ఏం లేదు, కాస్త చల్లారినాక తీసుకుంటాను. ఈలోపు కాస్త గట్టి పడుతుంది. అడుగు అడుగున పడుతూనే ఉంది. ఇది దీనికి ఏం పేరు పెడదాం? దీనికి ఈ పేరు పెడదామా, సగ్గుబియ్యం బీట్రూట్ హల్వా అని, లేదా మోతీచూర్ బీట్రూట్ హల్వా అని. కలర్ఫుల్గా బాగుంది కదా. ఏదైనా కలర్ వేస్తే ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ వేస్తుంటే నాకు నాకు ఈ ఐడియా వచ్చింది, బీట్రూట్ వేస్తే బాగుంటుంది కదా, కలర్ కలర్ ఉంటుంది, అది కెమికల్ కాదు, చాలా మంచిది కాబట్టి అని. నాకు టెక్స్చర్ చూడడానికి బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. నేను కొంచెం తీసుకొని తిని చూస్తాను. ఇందాక వండేటప్పుడు రుచి చూసాం కానీ తిని చూడలేదు, ఇప్పుడు కాస్త తిని రుచి చూసి చెప్తాను మీకు. ఇది ఆరింది కదండి, మంచిగా కరెక్ట్గా షేప్లో ఉండేటట్టుగా వచ్చింది కాబట్టి దీంతో లడ్డు లాగా కూడా చేసుకోవచ్చు. అయినా చూడగానే తినేసేదానికి మళ్ళీ లడ్డూలు ఇవన్నీ ఎందుకు కదా. ఓకే, చూస్తున్నా. నెయ్యి మాత్రం ఫుల్గా వేసేసా నేను. షుగరు ఏ కప్పుతో మనం తీసుకున్నామో దాంతో కరెక్ట్గా రెండు ఎక్సలెంట్గా సరిపోయింది. ఇంతకంటే ఎక్కువ వేస్తే ఇంకెక్కువ స్వీట్ అయిపోతుంది, తినలేరు. ఇది మాత్రం మా ఇంట్లో కరెక్ట్గా సరిపోయిందండి, ఇంతకంటే ఎక్కువ మేము తినం. కానీ అయినా అంతకంటే ఎక్కువ వేస్తే బాగుండదు కూడా. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది అసలు, చాలా బాగుంది. మీరు కూడా దీన్ని చేసుకొని తిని ఎట్లా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే, రెసిపీ నచ్చినట్లయితే మీరు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.